ambedkar konaseema జిల్లా rajole Janasena ఎమ్మెల్యే అభ్యర్థిగా Devara Prasad నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలతో కలిసి
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
సన్నద్ధంగా ఉన్నారు. ఈరోజు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎక్కడా కూడా ఎలాంటి ఇది లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఓటు నాకు ఇవ్వటానికి ఎంతో ముందుకు వస్తున్న సందర్భం నాకు కనిపిస్తూ ఉంది. తప్పనిసరిగా ఇక్కడ విజయం అనేది మీకు ఏ రోజునే కనిపించిపోతుంది. ఇది ఒక ప్రపంచంలా ఉండిపోతుంది. తప్పనిసరిగా ఈ ఉమ్మడి అభ్యర్థినైన నేను ఈ ఉమ్మడి పార్టీల కలయికతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు ఏర్పడబోతుంది. దానికి మీకు ఇక్కడి నుంచే మీకు ఆ సిగ్నల్స్ కనిపిస్తూ ఉంటాయి. మీరందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించాలని, సహకరించాలని ఓటర్లకి అందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటూ.